తరముల వారు నన్ను ధన్యురాలందురు. ఆయన నామము పరిశుద్ధము. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు ఉండును. ఆయన తన బాహువుతో పరాక్రమము చూపెను. వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టి సింహాసనముల నుండి బలవంతులను త్రోసివేసి దీనులను ఎక్కించెను. ఆకలి కొనిన వారిని మంచి పదార్థములతో తృప్తిపరిచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను. చూడండి, మరి ఆయన గొప్పవారు, ఘనులను ఆయన ఏం చేశాడు? తీసేశాడు. దీనులకు కృప అనుగ్రహించాడు, దరిద్రులకు కృప అనుగ్రహించాడు. సింహాసనముల నుండి వారిని తీసివేసి దీనులను ఎక్కించాడు. మరి అంత గొప్ప దేవుడు. ఎవరైతే దీనులై దేవుని దగ్గర మొరపెడతారో, విజ్ఞాపన చేస్తారో వాళ్ళని దేవుడు బహుగా ప్రేమించేవాడై ఉన్నాడు. ప్రేమిస్తే ఏమిస్తారు? బిడ్డలు అడిగింది తప్పకుండా ఇస్తారు. మీరు ఇస్తున్నారు కదా, మేము ఇస్తున్నాం. అట్లా మనందరము మనం ప్రేమిస్తున్నాం కాబట్టి బిడ్డల్ని వాళ్ళు ఏది అడిగితే అది ఇచ్చేవాళ్ళుగా ఉంటాం. కానీ ఇయ్యకూడదు ఇయ్యరు, వాళ్ళకి ఇష్టమైనా కానీ ఇయ్యకూడదు ఇయ్యరు. మన దేవుడికి కూడా సమస్తం తెలుసు కాబట్టి ఏది మనకు అవసరమో అది మనం అడగకపోయినా ఇస్తున్నాడు. అనుభవం ఉందా అందరికీ? అడగని వాటిని మీరు పొందుకుంటున్నారా? పొందుకోవట్లేదా? అరే, నేను అడగకపోయినా నా అవసరాన్ని బట్టి చాలా పొందుకున్నా, నేను చెప్పలేను. నేను అంటే పొందుకున్నానని ఒక మాట మాత్రం చెప్పగలను. నేను అడగను, కొన్ని అడగకపోయినా కానీ ఏ సమయంలో నాకు ఏది కావాలో అది దేవుడు తన మహాకృపను బట్టి, మహాదేవుడు, మహారక్షకుడు, గొప్పవాడు, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయినటువంటి దేవుడు. యెషయా 57:15 చదవండి. తర్వాత నేను చెప్పిన ఇవన్నీ చదవండి, మీకు బాగా ఇంకా దేవుడు అర్థమయ్యేట్టు సహాయం చేస్తాడు. కాబట్టి మనం కూడా ప్రభు మనకిచ్చిన రక్షణను బట్టి క్రిస్మస్ మనం చేసుకున్నాము. అంతేకాదు, ప్రభు రాబోతున్నాడు. అందుకే మనకిచ్చాడు ఈ సంవత్సరం వాగ్దానం ఏమని? ఇదిగో నేను సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను.
సమస్తం నూతనగా చేయుచున్నాను.
ఆ వాగ్దానం కార్డులు మీ దగ్గర పెట్టుకొని రెఫరెన్స్లు తీసి రోజు చదివి ఉదయకాలమే దేవుని స్తుతించండి. ఆయన రాబోతున్నాడు. క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి, సమస్తం క్రొత్తదైంది. నూతన యెరూషలేము మనం చూడాలి. దేవుని రాజ్యం 1000 ఏళ్ల పరిపాలనలో మనం ఉండాలి. అది మన నిరీక్షణ, శుభప్రదమైన నిరీక్షణ. కాబట్టి మరి ఆరాధించింది. మనం ఆరాధిస్తున్నామా? మందిరానికి వస్తున్నాం, చక్కగా అలంకరించుకొని వస్త్రాలు, మరి ఫ్యాషన్గా కొంతమంది జుట్లు కూడా ఏలాడేసుకొని వస్తారు. పిల్లలకు జడలేయరు. నాకు బాధగా ఉంది, అందుకని చెప్తున్నా, మీరేమనుకోవద్దు. మా మందిరంలో సండే స్కూల్ పిల్లలకి నేను జడేస్తా, జుట్టు ఏలాడేసుకొని వస్తే. పిల్లలను కూడా ఈ కట్టుకోమని చెప్తా.
ఆ తర్వాత పిల్లలు అల్లరి చేస్తే ఊరుకోను, వాక్యం ఇచ్చి వాళ్ళకి చదవమని కంటతా పెట్టమని చెప్తా. మరి ముఖ్యంగా వస్త్రాలు కూడా టైట్ ప్యాంట్లు, ఈ టీ షర్ట్లు వేసుకొని వస్తే రేపు మీరు ఇది వేసుకొని రావద్దు. ఫ్రాకులు, లంగాలు, జాకెట్లు, పంజాబీ డ్రెస్సులు లూజ్ లూజ్గా వేసుకొని రండి, మీరు చాలా చక్కగా ఉంటారు మాయ్, మీకు తెలీదు, వేసుకొని చూడండి అని చెప్తా. అని మనం తల్లిదండ్రులుగా నువ్వు రక్షణ పొందావా, ఆరాధన చేస్తున్నావా, బలలో పాలు పొందుతున్నావా, నీ పిల్లని చూసుకో, నువ్వు నీ కొడుకుని చూసుకో, ఎలాంటి డ్రెస్సులు వేస్తున్నావు, ఎలాంటి క్రమశిక్షణ వాళ్ళకి నేర్పిస్తున్నావు. మరి హన్నాన్ని చూస్తే నిలువుట అంగి చక్కని డిజైన్ చేసి తీసిపోయిస్తుంది అంట సంవత్సరం సంవత్సరం. మరి అలాంటి తల్లులు కావాలి దేవునికి. మరి మందిరంలో సేవ చేసే పిల్లలు కావాలి. ఈ దినాల్లో యవనస్తులు ఎక్కడ ఉంటున్నారు? ఫోన్ జేబులో ఉంటుంది, అది తీసి వాక్యం చూస్తారు. పోయేటప్పుడు ఫోన్, మళ్ళీ దానిలో ఏమన్నా ఫోన్లు వస్తే ఎవరికి తెలియదు, వాడు మాట్లాడుతున్నాడా ఏం చూస్తున్నాడు కూడా తెలియదు. పాకెట్ బైబిల్స్, పాటలు పాడరు. మీరు కుటుంబం ప్రార్థనలో పాటలు పాడండి, నేర్పించండి. చక్కగా పాటలు పాడాలి పిల్లలు, దేవుని స్తుతించాలి, దేవుని నామాన్ని కనపరచాలి, దేవుని నామానికి మహిమ రావాలి నీ ద్వారా, నీ కుటుంబం ద్వారా, నీ బిడ్డల ద్వారా. అది అలాగా హన్నా మరి సంపాదించుకుంది అలాంటి కొడుకుని. దేవుని పనికి ఇచ్చింది, దేవుని స్వరం వినేటట్టు చేసింది. తర్వాత దేవునికి ఒక ప్రవక్తగా, దేవుని నోటికి బోరగా వాడబడ్డాడు. అలాగా మన పిల్లల్ని, మన కుటుంబాలని మరి మనం చక్కబెట్టుకోవాలి. 31వ సామెతలు 31వ అధ్యాయము రోజు చదవండి. రోజు చదివి దేవుణ్ణి ప్రార్థించండి. ఈ వాక్యంలో ఉన్నటువంటి నా జీవితం, నా కుటుంబంలో నేను చేయటానికి నాకు సహాయం చేయి ప్రభువా, నేను కలిగినటువంటి సంఘంలో నేను అలా నడుచుకోవడానికి సహాయం చేయి ప్రభువా అని ప్రార్థించండి. ఇంకోటి, మరి ఆరాధించింది కదా విశ్వాసంతో, మరి ప్రభువుని పొందుకున్నానని ఇంకా కనల కుమారుణ్ణి ఇస్తున్నాడు అని దేవుడు చెప్పాడు, ఆయన లోకరక్షకుడు అని చెప్పాడు. అలాగే మరి ఏమని ఆరాధించింది? నా ప్రాణము ప్రభువును గణపరుచున్నది, ఆయన తన దాసురాలు దీనస్థితి కటాక్షించును, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించును, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసును గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలందరూ, ఆయన నామము పరిశుద్ధము అని ఒప్పుకుంది.
విశ్వసించింది, అన్ని ఒప్పుకుంది. ఇది కూడా చదువుకోండి. చదువుకొని మీరు గంభీరంగా ఆరాధించాలి. ఎక్కడో అసలు ఒక్కొక్కళ్ళు ఆరాధన చేస్తుంటే ఏకీభవించి స్తోత్రం అని చెప్పటానికి లేదు, మరి ఆమేనని చెప్పటానికి లేదు. నేను చాలా బాధ ఉంటుంది నాకు హృదయంలో ఒక్కొక్కళ్ళ ఆరాధన వింటంటే. స్త్రీలను ఎన్నుకున్నాడు దేవుడు, మగ్దలేని మరియని ఎన్నుకున్నాడు, మరి అన్నాని ఎన్నుకున్నాడు, మరి అట్లా మరి ఆరాధికులు మరియా యేసు పాదముల దగ్గర కూర్చొని ఆయన్ని మాటలు విన్నది, ఆయన కనపరిచింది, సమయాన్ని దేవునికి ఇచ్చింది. మీరేం ఆరాధిస్తున్నారు? పెదవులు దాటి రాదు. ఇంట్లో పిల్లల్ని అరవమాను, భర్తను అరవమాను, పెద్దగా కప్పులు ఎగిరిపోతాయి. అట్ట కాదు, దేవుని స్తుతించండి చేసిన మేలుని బట్టి. కుటుంబంలో జరిగిన దాన్ని మందిరంలో అనకూడదు. ప్రభు నీ జీవితంలో నిన్ను ఎలాగ రక్షించాడో దాన్ని బట్టి నువ్వు ఆరాధించాలి. దాన్ని బట్టి నువ్వు ప్రభువుకి ఏమై